ఎంత మధ్య మధ్యలో నేను మాట్లాడలేనమ్మాజక రాజకీయంగా మళ్ళీ మనకి భవిష్యత్తు ఇచ్చారు ఎప్పుడు స్థానం కనుక వాళ్ళని ఇష్టపెట్టే ఏదైనప్పటికీ రాజకీయంగా పునర్జన్మ నుంచి లాస్ట్ వ్యాప్తంగా విజ్ఞప్తి తీసుకుని వచ్చి ఈరోజు ఈ స్థాయిలో నిద్యపెట్టినప్పటికీ మీ అందరికీ కూడా అందరికీ అసలు ప్రాధాన్యత చేయాల్సినప్పటికీ రాజకీయ భవిష్యత్తుని నిర్ణయించినటువంటి నాయకులు మీరంతా కూడా ఈ స్థాయి నుంచి భవిష్యత్తు నుంచి ఈ స్థానాన్ని ఈ స్థాయిలో నిచోబెట్టి మాకు ఈ స్థానం కల్పించారు మరి మీరందరూ కూడా తప్పకుండా రేపు బలం కూడా అదే రకంగా మీరు ఆదరించి స్వాగతించి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వాల్సినటువంటి చిన్న చిన్న గ్రామాల్లో ఎక్కడైనా చిన్న చిన్న ఇబ్బందులు సర్దుకుపోయేటువంటి మోసమైనప్పుడు కూర్చొని నిర్ణయం తీసుకున్నాం ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది నమ్మకం నాకు పూర్తిగా ఉంది ఎక్కడున్నా ఎలా ఉన్నా మీరు ఎప్పుడు కూడా మీ గుండెలో నేను నా గుండెలో మీరు